పొటాటో గురించి మనం వింటూ ఉంటాం. కొంతమంది నిక్నేములు కూడా పొటాటో అని పెట్టుకుంటూ ఉంటారు. అంటే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళ పేర్లు. గతంలో పాకిస్తాన్ క్రికెట్ ప్లేయర్లు అయితే మాత్రం ఒక పే ఒక క్రికెటర్ పేరు అయితే మాత్రం పొటాటో అని నిక్నేమ్ కూడా ఉండేది. ఇట్లా ఆయన క్రికెట్ మైదానంలో కూడా పొటాటో అని పిలవడం తీవ్ర అసహనానికి కూడా గురైనటువంటి అంశాన్ని కూడా మనం చూసాం. ఇప్పుడైతే మాత్రం పొటాటో ఒక వార్తలో ఉంది. ఉత్తరప్రదేశ్లోని కన్నౌజీలో అయితే మాత్రం ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి అయితే మాత్రం అతను ఏం తప్పు చేశాడో తెలియదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ స్టేషన్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామ్ కుమార్ అయితే మాత్రం నాకు ఐదు కేజీలు పొటాటో కావాలి, బంగాళదుంపలు కావాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఆ బాధితుడు అయితే మాత్రం తను చేసినటువంటి నేరాన్ని ఏదైతే ఉందో దానికి సంబంధించి వివరణ ఇచ్చుకునేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టేషన్ ఇన్ఛార్జ్ అయితే మాత్రం ససేమిరా అన్నాడు. దీనికి ప్రతిఫలంగా ఐదు కేజీలు బంగాళదుంపలు కావాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. కానీ బాధితులు అయితే మాత్రం నేను అన్ని కేజీలు ఇవ్వలేను అని చెప్పేసి రెండు కేజీలు మాత్రమే ఇవ్వగలనని చెప్పేసి వేడుకోవటం కూడా జరిగింది. కానీ స్టేషన్ ఇన్ఛార్జ్ అయితే మాత్రం ససేమిరా అనటంతో బాధితుడు ఇది మొత్తం కూడా ఒక వీడియో అయితే మాత్రం వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ అదనపు ఎస్పీ అజయ్ కుమార్ స్పందించారు. ఈ యొక్క వీడియో వైరల్ అవటంతో అజయ్ కుమార్ అయితే మాత్రం ఆ సిఐని అయితే మాత్రం సస్పెండ్ చేయటం జరిగింది. మొత్తానికి ఈ వీడియో అయితే మాత్రం వైరల్ అవుతుంది. ఒక విధంగా చెప్పాలంటే బంగాళదుంప గురించి స్టేషన్ ఇన్ఛార్జి ఉద్యోగాన్ని నుంచి వైదొలగటమే జరిగింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎంత కక్కుర్తి పడుతున్నారో అధికారులు మనం అర్థం చేసుకోవచ్చు. ఒక బంగాళదుంపలు ఐదు కేజీలు బంగాళదుంపలు చేసినటువంటి ఈ యొక్క పని ఏదైతే ఉందో ఆ స్టేషన్ ఇన్ఛార్జి పదవిని కోల్పోయింది. మొత్తానికి బాధితులు అయితే మాత్రం ఈ యొక్క విషయంలో అయితే మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే బాధితుడు చాలా అంటే తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఈ ఐదు కేజీలు బంగాళదుంపలు నాకు ఇవ్వాలి, కొని ఇవ్వాలని స్టేషన్ ఇన్ఛార్జి అడగటం ఏదైతే ఉందో చాలా తప్పు. కానీ ఈ వీడియో వైరల్ అవటంతో చేసేది లేక ఎస్పీ అయితే మాత్రం ఆ రామ్ కుమార్ని అయితే మాత్రం సస్పెండ్ చేయడం జరిగింది. మొత్తానికి ఈ వీడియో వైరల్ అవుతుంది. విధంగా ఆ పోలీసులు అత్యుత్సాహంతో చేస్తున్నటువంటి అలాగకపోతే లోపభూయిష్టంగా చేస్తున్నటువంటి ఇట్లాంటి ప్రయత్నాలు అయితే మాత్రం విరమించుకోవాలి. మొత్తానికి ఈ యొక్క పొటాటో అయితే మాత్రం తన్ని ఉద్యోగం నుంచి అయితే మాత్రం తీసేయటం జరిగింది.